ఈ నెల ఇరవై మూడున మహాత్మా బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణనీ విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం సభ్యులు అన్నారు. జహీరాబాద్లో ఈ నెల ఇరవై మూడున జరగబోయే విశ్వగురు మహాత్మా బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా అధ్యక్ష, కార్యవర్గానికి ఆహ్వానించిన రాష్ట్రీయ బసవదల్ అధ్యక్షుడు శంకర్ పాటిల్, జహీరాబాద్ సమాజ బాధ్యులు అగురి శివరాజ్ సంగారెడి జిల్లా సమాజానికి ఆహ్వానించారు. ఆహ్వానించిన మేరకు జిల్లా సమాజం నుండి పెద్ద ఎత్తున తరలి వస్తామని జిల్లా అధ్యక్షులు ఇప్పపల్లి నర్సిములు, సమాజ పెద్దలు తెలిపారు. మురళీకృష్ణ ఆలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు సులుగంటి సిద్దేశ్వర్, కార్యనిర్వాహక అధ్యక్షులు పట్లోళ్ళ చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి కొంక రాజేశ్వర్, సులుగంటి సత్యవ్రత్, రిటైర్డ్ M R O Sivaprasad, గండిగే రాజు, పారామిలటరీ సంగమేశ్వర్, యువజన అధ్యక్షులు బుగ్గన్నగారి మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి నవీన్ రామోజీ, ప్రభుగారి నాగరాజు, పోలీస్ ప్రవీణ్ పాటిల్, A M C director Shivakumar, Neelakantham, Sadasivudu Shivakumar Swamy, Naveen, Nagesh, Sangameshwar తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. తేదీ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు జహీరాబాద్ పట్టణంలో విశేషంగా మహాత్మా బసవಣ್ణ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ గౌరవనీయులు మాన్య ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి శుభహస్తములతో జరుపుకొనబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా పక్షాన అన్ని తాలూకా మరి గ్రామాల మండలాల అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత జిల్లా పక్షానికి అప్పగిస్తూ వారందరికీ కూడా మేము జహీరాబాద్ తరపున స్వాగతం కోరుతున్నాము. అందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సవినీయంగా కోరుతున్నాము. శరణు శరణార్థి.
లింగాయనమ.
ఈరోజు విశేషం ఏంటంటే ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు విగ్రహావిష్కరణ చేయడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రా వచ్చేస్తున్న సందర్భంగా జహీరాబాద్ నుండి మన వీరశైవ బంధువులు ఈ యొక్క జిల్లా బాడీని ఆహ్వానించడానికి రావడం జరిగింది. వారికి కూడా మేము కూడా ఏం తెలియజేస్తున్నామంటే మా యొక్క జిల్లా నలుమూలల అందరికీ కూడా ఈ యొక్క సమాచారం అందించి ప్రతి తాలూకాకు, ప్రతి జిల్లా నుంచి తాలూకా, మండల, గ్రామాలకు చేరవేసేసి ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నుండి టోటలీగా మినిమం ఒక మూడు వేల మంది అయినా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరుస్తారని ఈ యొక్క జిల్లా పక్షాన అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
రెండు వేల ఇరవై ఐదు నాడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారి స్వహస్తాలతో జహీరాబాద్ పట్టణంలో నిర్మితమైనటువంటి మహాత్మా బసవేశ్వరుని యొక్క విగ్రహ ఆవిష్కరణ వచ్చేస్తున్న సంబంధ వచ్చేస్తున్న సందర్భంలో వారిని వారి పర్యటన కార్యక్రమంలో వీరశైవ లింగాయతులు లింగాయతులైనటువంటి శ్రేయోభిలాషులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన యొక్క ఐక్యతను తర్వాత ఎక్కువ సంఖ్యలో పాల్గొనే విధంగా చేసి మన ఐక్యత నిరూపిద్దామని చెప్పి కోరుతూ ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని మన జిల్లా వ్యాప్తంగానే కాకుండా పక్క జిల్లాలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా కానీ వికారాబాద్ కానీ మన కర్ణాటక నుంచి వస్తున్నటువంటి వాళ్ళకు కూడా స్వాగతమయ పూర్వమైనటువంటి ఆహ్వానం పలుకుతూ దిగ్విజయం చేయాలని చెప్పి ముఖ్యంగా అన్నగారైనటువంటి శంకర్ పాటిల్ అన్నగారు రావడము, మరి ఈ కార్యక్రమాన్ని పాల్గొనవలసిందిగా వారి ఆహ్వానించడము, ఆ మేరకు మన సంఖ్యలో మన జిల్లాలో ఉన్నటువంటి ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తమరందరితో మనవి చేస్తా ఉన్నాను.
తేదీ ఇరవై మూడు ఐదు ఇరవై ఐదు రోజున గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిచే మన జహీరాబాద్ నందు శ్రీ మహాత్మా బసవేశ్వరి విగ్రహ ఆవిష్కరణ జరపడం జరుగుతుంది. అందుకు కాను జహీరాబాద్ తరఫున, జహీరాబాద్ సమాజ్ తరఫున సంగారెడ్డి జిల్లా వారికి ఆహ్వానించడం జరిగింది. అలాగే సంగారెడ్డిలో ఉన్న జిల్లా తాలూకా బాడీ వాళ్ళకందరికీ కూడా సంగారెడ్డి జిల్లా జిల్లా తరఫున వారు అందరికీ సమన్వయపరిచి ఆ రోజు బసవేశ్వర విగ్రహావిష్కరణానికి అధిక సంఖ్యలో మన లింగాయత సోదరులను అక్కడికి తీసుకురాగలరని మా యొక్క విన్నపము. ఈ సదవకాశాన్ని అంటే మొట్టమొదటిసారిగా మా కాంస్య విగ్రహాన్ని బీరంగూడలో పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈరోజు జహీరాబాద్లో కాంస్య విగ్రహం జరుగుతుంది. అలాగే జహీరాబాద్కు మొట్టమొదటిసారిగా అంటే మెదక్ జిల్లాకే అంటే సంగారెడ్డి జిల్లాకే మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది కులాలకు మన సమాజం తరఫున అందరిది కాబట్టి ఇది పార్టీలకు అతీతంగా అందరూ వారు వీరు అనుకోకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా సమాజం తరఫున, మన బసవేశ్వర తరఫున అందరూ వచ్చి ఈ ప్రారంభోత్సవ ప్రారంభోత్సవానికి అదే సమయంలో పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని చెప్పేసి జహీరాబాద్ సమాజం తరపున, అలాగే రాష్ట్రీయ బసవదళ తరపున, సంగారెడ్డి జిల్లా తరపున కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సంగారెడ్డి జిల్లా చరిత్రలోనే వీరశైవ లింగాయతులకు సంబంధించి జహీరాబాద్ పట్టణంలో మహాత్మా బసవేశ్వర విగ్రహావిష్కరణ కార్యక్రమం తేదీ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇట్టి ప్రభుత్వంలో మొట్టమొదటి సారీ రే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొట్టమొదటిసారి వీరశైవ లింగాయతులకు సంబంధించి బసవేశ్వర విగ్రహావిష్కరణ అనేది మొట్టమొదటి కార్యక్రమం. కాబట్టి జిల్లా నలుమూలల నుండి వీరశైవ లింగాయతులు, లింగ బలిజలు ప్రతి ఒక్కరు కూడా ఇట్టి కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
నమః. జహీరాబాదు పట్టణ సమీపంలో గల ఉగ్గెల్లి బైపాస్లో ఆవిష్కరించబడుతున్నటువంటి అశ్వారూఢ మహాత్మా బసవేశ్వరుని యొక్క విగ్రహ ఆవిష్కరణకు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. కాబట్టి జిల్లా పక్షాన వీరశైవ లింగాయత్ బంధువులందరికీ కూడా అటు నారాయణఖేడ్ ప్రాంతము, అందోలు, పటాన్చెరు, సదాశివపేట్, సంగారెడ్డి, జహీరాబాద్ ప్రాంతాల నుండి, వివిధ గ్రామాల నుండి, మండలాల నుండి పెద్ద సంఖ్యలో ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి రావాల్సిందిగా, మరి వీరశైవ లింగాయతుల యొక్క ఐక్యతను కూడా చాటి చెప్పవలసిందిగా, మరి ఇదొక సువర్ణ అవకాశం మనకు. రాబోయే రోజులలో వీరశైవ లింగాయతులకు రాష్ట్ర ప్రభుత్వ పరంగా, రాజకీయ పరంగా కానీ ఆర్థిక పరమైనటువంటి లాభాలు చేకూరాలంటే మనం పెద్ద ఎత్తున జహీరాబాద్ పట్టణంలో ఆవిష్కరించబడుతున్నటువంటి విగ్రహ ఆవిష్కరణకు హాజరు కావాలి. మరి ముఖ్యమంత్రి దృష్టిలో వీరశైవ లింగాయతులు అధిక సంఖ్యలో ఉన్నారు, వీరికి ప్రాధాన్యత తప్పకుండా ఇవ్వాలి అనేటువంటి మనసులో నాటే విధంగా మనం పెద్ద ఎత్తున వీరశైవ లింగాయతులను తరలించాలి. దానికి అనుగుణంగా వీరశైవ లింగాయత్ జిల్లా పక్షాన మీ అందరికీ శరణు శరణార్థులు చేస్తూ పెద్ద సంఖ్యలో అందరూ హాజరు కావాల్సిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై గురు బసవ.
రహదారిపై బసవ కళ్యాణానికి అతి చేరువంలో అశ్వారూఢ విగ్రహం జహీరాబాద్ హుగ్గెల్లి చౌరస్తాలో మన ప్రియతమ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారిచే ఆవిష్కరించబడుతుంది. కాబట్టి మన సంగారెడ్డి జిల్లాలోని అన్ని గ్రామాలు, పట్టణాలు, మండలాల సమాజ బాధ్యులు సమీకరించి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడమే కాకుండా మన అదృష్టంగా భావిస్తూ మొట్టమొదటిసారి సంగారెడ్డి జిల్లాలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేసుకోవడం మా జిల్లా సమాజానికి గర్వంగా ఉంది. దీన్ని అందరూ కూడా సకాలంలో విచ్చేసి దీన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాను.
మెదక్ జిల్లా వీరశైవ లింగాయత్ యువత తరపు నుంచి ఇట్టి ప్రోగ్రాము అనగా రేపు ఇరవై మూడో తారీఖు నాడు ముఖ్యమంత్రి వర్యులచే రేవంత్ రెడ్డి గారిచే విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతున్నందున జిల్లా యువత తరపు నుంచి భారీ ఎత్తున పా పాల్గొని స- ఇట్టి విగ్రహావిష్కరణను విజయవంతం చేయాలని కోరుతూ ధన్యవాదాలు.
లింగాయనమ ఈ టీ కార్యక్రమానికి మా జహీరాబాద్ బసవదల్ శంకర్ పటేల్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్వైట్ చేసి మాకు ఆహ్వానం ఇచ్చే సందర్భంలో ఇక్కడ మీటింగ్ చేసుకున్న జరిగింది. ఇటీ కార్యక్రమానికి మా యూత్ తరఫున బాగా అతి పెద్ద సంఖ్యలో పాల్గొంటామని చెప్పి వాళ్ళకు బాగా మెసేజ్ కూడా పంపిస్తాము. ఇటు కార్యక్రమం దిగ్విజయం చేస్తామని చెప్పి ఇది మా ముఖ్య ముఖ్యమంత్రి వారిలకు పేరు పేరున మా లింగాయత్ తరఫున ధన్యవాదాలు. Thank you.